విద్వాంసుడు. ఒకానొక పట్టణంలో ఒక గొప్ప తార్కికుడు, విద్వాంసుడు ఉండేవాడు. ఆయన తెలివితేటలకు, విద్యకు చాలా ప్రసిద్ధి చెందాడు. ఇంతేకాక ఆయనకు కూడా తన తెలివితేటల గురించి చాలా గర్వం ఉండేది. సాధారణంగా ఆయనతో వాదించడానికి ఎవరూ వచ్చేవారు కాదు. ఆ పట్టణంలోని వారందరూ ఆయన్ని చాలా గౌరవిస్తూ ఉండేవారు. ఎవరూ ఆయనతో సమాన హోదాలో కూర్చునేవారు కూడా కాదు. ఆయన కుర్చీలో కూర్చుంటే అందరూ కింద కూర్చునేవాళ్ళు. ఒకనాడు ఆయన తన ఇంటి వద్ద సోఫాలో కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో దారిన పోతూ ఉన్న బిచ్చగాడు ఒకడు అక్కడికి వచ్చి ఆయన పక్కనే సోఫాలో కూర్చున్నాడు. అది చూసి విద్వాంసుడికి చాలా కోపం వచ్చింది. ఇంతవరకు ఎవరు కూడా అతని సరసన కూర్చోవడానికి సాహసించలేదు. ఒక సామాన్యమైన బిచ్చగాడు తన పక్కన కూర్చోవడం అతను సహించలేకపోయాడు. కోపం ఆపుకోలేకపోయాడు. మూర్ఖుడా, నీకు పశువుకి తేడా ఏముంది అని విద్వాంసుడు అడిగాడు. బిచ్చగాడు వెంటనే తనకు ఆ విద్వాంసుడికి మధ్య ఉన్న స్థలాన్ని కొలిచి.